మొన్న మా తమ్ముడు ఎంగేజ్మెంట్లో మా మరదలకి ఫ్లవర్స్ తెమ్మంటే బయట పోయి అడిగాను. చాలా కాస్ట్ చెప్తున్నారు. అయినా నాకు వచ్చిన పని నేనెందుకు బయట వాళ్ళకి ఇవ్వాలి అని ఇంకా నేనే మొన్న ఫ్లవర్ మార్కెట్ వెళ్ళాను కదా, అట్లా తీసుకొచ్చేసి ఇట్లా అయితే నేను రెడీ చేశాను. ఇద్దరు మరదళ్ళకు రెడీ చేశాను, నేనైతే చేసుకోలేదు. అంటే మనకు వచ్చిన పనిని సిగ్గుపడకుండా చేసి మన టాలెంట్ ఏంటి అనేది మనం చూపించుకోవాలి. ఎప్పుడు ఇట్లా చేయడానికి ట్రై చేయాలి. నేనైతే నాకు వచ్చిన పనిని రాదు అనకుండా చేస్తాను. నాకు రాని పనిని మాత్రం వచ్చినట్టు మాత్రం నేను బిల్డప్ అస్సలు చేయను. రాని పని ఉంటే నాకు రాదు అని చెప్తా, రాదు అని చెప్పి నేర్చుకోవడానికి ట్రై చేస్తా. ఒకసారి తప్పు పోయినా ఇంకోసారి నేను కరెక్ట్ చేస్తా అనేది అయితే నా ఉద్దేశం. మీరేమంటారు? నేను చెప్పింది రైట్ అంటారా, రాంగ్ అంటారా? నేను చెప్పింది రైట్ అయితే రైట్ అని కామెంట్ చేయండి, రాంగ్ అయితే రాంగ్ అని కామెంట్ చేయండి. ఏదో ఒక రకంగా కామెంట్ చేయండి అబ్బా. లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. నచ్చితే ఇంకా మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తా. మీకు కావాల్సిన వీడియోస్ అన్నీ తీస్తా, ఓకేనా? మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు చెప్పేసేయండి కామెంట్లో. ఉంటా మరి, బాయ్ బాయ్.